ఏలూరు జిల్లా కామవరపుకోటలో గత సోమవారం స్థానిక వీరభద్రస్వామి వారి ఆలయం వద్ద దీనస్థితిలో పడి ఉన్న వృద్ధ సాధువు ఆరోగ్యం కుదుటపడింది. స్పృహ తప్పి పడి ఉన్న వృద్ధ సాధువు పరిస్థితిని స్థానిక యువకులు గమనించి జంగారెడ్డిగూడెం సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమం నిర్వాహకులు జయవరపు శేఖర్ చెంతకు చేర్చడం జరిగింది. వృద్ధ సాధువును జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలోనూ మెరుగైన చికిత్స కోసం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలోనూ చేర్పించారు. వృద్ధ సాధువు ఆరోగ్యం కుదుట పడటంతో తన కోరిక మేరకు శేఖర్తో కలిసి సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ వీరమల్ల మధు ఏలూరు వెళ్లి వీరభద్రస్వామి ఆలయం వద్దకు తీసుకువచ్చారు. పలువురు గ్రామస్తులు వృద్ధ సాధువు ఆరోగ్యం గురించి తనపై నమ్మకంతో తన సేవలను గుర్తించి వృద్ధ సాధువు బాధ్యతను తనకు అప్పగించడం అదృష్టంగా భావిస్తున్నానని శేఖర్ తెలిపారు. గత వారం రోజులుగా శేఖర్తో పాటు వృద్ధ సాధువుకు సహాయకులుగా ప్రభాకర్, రాంబాబులు ఎంతగానో సేవలు అందించినందుకు వీరమల్ల మధు, కాశీగారబ్బాయి కృష్ణ మరియు స్థానికులు వారిని అభినందించారు.
ఏంటి ఇంకో 4 రోజులు ఉండకపోయారా?
ఇంకో 4 రోజులు ఉండొచ్చుగా, బాగానే ఉందా?
బాగానే ఉందా? మరి ఇంకో 2 రోజులు ఉంటే బాగుండేది. పడిపోతున్నారు మరి
పూర్తి రికవర్ అయిపోతావు కదా 4 రోజులు ఆగితే.
అక్కడ నీరసంగా ఉంటే అక్కడ ఎవరు చూస్తారు?
నీరసంగా ఉంటే నీకు ఎవరు చూస్తారు?
అక్కడ ఎవరు చూడరు. వెళ్ళండి. కోట వీరభద్రస్వామి గుడి దగ్గర ఉండే సాధువు గారు గత సోమవారం బాగా నీరసించి పడిపోవడం జరిగింది. దాన్ని మన కాశీ గారి అబ్బాయి నా దృష్టికి, అలాగే జంగారెడ్డిగూడెం సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమం నిర్వాహకులు శేఖర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన శేఖర్ గారు ప్రత్యేకించి జంగారెడ్డిగూడెం హాస్పిటల్లో 2 రోజులు చికిత్స చేయడంతో పాటు ఏలూరు కూడా వెళ్ళమని చెప్పడంతో డాక్టర్ గారు అందరూ సిఫార్సు చేయగా ప్రత్యేకించి ఇద్దరు మనుషులను పెట్టి ఏలూరు ఆసుపత్రిలో ఈ రోజు వరకు కూడా చికిత్స అందజేశారు. ఈ చికిత్స అనంతరం సాధువు గారు కోలుకోవడం జరిగింది. ఆ కోలుకున్న సాధువు గారిని మళ్ళీ ఆయన కోరిక మేరకు కామవరపుకోటలోనే ఉంటానని చెప్పడంతో ఆయన్ని ఈరోజు కామవరపుకోట తీసుకొచ్చి అప్పగించడం జరుగుతుంది. సాధువు గారు ఆరోగ్యంగా ఉండాలని, అలాగే ఏదైనా అవసరమైతే మాకు తెలియజేసినట్లయితే మన కాశీ గారి అబ్బాయి కృష్ణ కానీ, లేదంటే శేఖర్ అన్నయ్య కానీ, నేను కానీ ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ఆయన్ని కూడా చిన్న మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నీకెలా ఉంది?
చెప్పండి, చెప్పండి ఒకసారి.
బాగుందా? చెప్పు, నోటితో చెప్పు. ఎవరు చూశారు మొత్తం?
శేఖర్ గారు చూసారని మాట రాదు.
ఎలా ఉంది నీకు? ఓకేనా? అటు చెప్పు,
చెప్పండి ఒక మాట.
దగ్గరికి రా, మళ్ళీ చెప్పు.